మనకు జరిగిందనేది ఆవేదన మనకు బలంగా ఉన్నది కాబట్టి న్యాయాన్ని దక్కించుకునేందుకు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి నిలబడుతూ పోరాటం చేస్తూ ఉండొచ్చేసాను. వర్గీకరణ కోరుకునే మనది ధర్మ పోరాటం, వర్గీకరణ అడ్డుకునే వాళ్ళది స్వార్థం. వర్గీకరణ కోరుకుంటున్న వాళ్ళది ధర్మ పోరాటం, వర్గీకరణ అడ్డుకుంటున్న వాళ్ళది స్వార్థం. ఆ స్వార్థ పరులు మాలల్లోనే ఉన్న ధర్మరాజులు అంటే నా తమ్ములు కూడా వర్గీకరణ సమర్థించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అందులో అధర్మవాదులు ఉన్నారు, ధర్మరాజులు కూడా ఉన్నారు. అందులో అధర్మవాదులు ఉన్నారు, ధర్మరాజులు కూడా ఉన్నారు. నా చెల్లెళ్ళు కూడా ధర్మరాజు కండగా, దండోర కండగా నా మాల చెల్లెలు వచ్చారు. మనస్ఫూర్తిగా వాళ్ళను అభినందిస్తున్నాను. నేను నేను చెప్తున్నా, ముప్పై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు ఎవరు అడ్డం పడుతున్నారో, ఇప్పటికి కూడా వర్గీకరణను అడ్డుకుంటామని ఎవరు చెప్తున్నారో, సుప్రీంకోర్టు తీర్పును అంగీకరించమని ఎవరు గట్టిగా మాట్లాడుతున్నారో, వర్గీకరణ జరగనీయమని చెప్పి ఎవరు మీసాలు తిప్పిండ్రో, వర్గీకరణ జరగనీయమని చెప్పి ఎవరు తొడలు కొట్టిండ్రో, వర్గీకరణ జరగనీయమని చెప్పి ఎవరు తొక్కుకుంటూ పోతాను ప్రకటన చేసిండ్రో వాళ్ళని మనసులో పెట్టుకుంటాం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు తేల్చేస్తాం భవిష్యత్తు రోజుల్లో. కానీ ధర్మరాజు లాంటి నా తమ్ముల్ని, ఈ చెల్లెల్ని మాత్రం గుండెలో పెట్టుకుంటాం, వాళ్ళని కాపాడుకుంటాం. వాళ్ళని మనసులను పెట్టుకోవడం ఖాయం. వర్గీకరణ అడ్డు తగులుతామని ఇప్పటికీ మాట్లాడుతున్న వాళ్ళని మనసులో పెట్టుకోవడం ఖాయము, వాళ్ళని రాజకీయంగా భూస్థాపితం చేయడం ఖాయము, ధర్మరాజును గుండెలు పెట్టుకోవడం ఖాయము, ఆయనను కాపాడుకోవడం కూడా ఖాయము. ధర్మం పక్షాన్ని నిలబడితే కాపాడుకుంటాం, ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తే రాజకీయంగా పతనం చేస్తాం. రాబోయే రోజు జరిగేది అదే. ధర్మరాజు, నువ్వు ఒంటరి వాడు కాదు. నిన్ను ఇబ్బంది పెట్టినా ఏం పెట్టినా మాదిగలు నిన్ను గుండెలో కాపాడు గుండెలో పెట్టుకొని కాపాడుకుంటారు. నీ చుట్టూ దండోర ఉన్నది, నీ చుట్టూ మేమున్నాము, అందరం ఉన్నాం. ఏ రోజైనా సరే నిన్ను మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. ఏ రోజైనా ధర్మరాజుకు ఒక కీలకమైన స్థానం ఎక్కడైనా దక్కిందంటే అది ఖచ్చితంగా మాదిగ బిడ్డగా నా పాత్రలో ఉంటుందనేసి కూడా మీరు మర్చిపోవద్దు. అది భవిష్యత్తులో, ఎందుకంటే నేను కృతజ్ఞత ఉండే మనిషిని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు ఆయన, నీ జీవితంలో ఎవరంటే ఇష్టపడతావు ఎవరంటే ఇష్టపడవు అంటే ఎవరి దారినన్నా కొంత సహాయం పొంది ఆ సాయం పొందిన వాళ్ళ పట్ల మళ్ళీ కృతజ్ఞత ఉండకపోతే ఆ కృతజ్ఞత లేని మనుషులంటే నాకు ఇష్టం ఉండదు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను ఎక్కువ ఎక్కువ ఇష్టపడేది ఆ మాటను. ఎవరన్నా ఉద్యమానికి వీసమెత్త సాయం చేసినా జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉండే విధంగా నేను ప్రయత్నం చేస్తుంటా. అందువల్ల ధర్మరాజు, నీ సహకారం ఎంత కీలకమో నాకు తెలుసు. చలో ఢిల్లీ పెట్టినప్పుడు ఢిల్లీకి వచ్చి వర్గీకరణ ఉద్యమాన్ని సమర్థించడానికి నువ్వు ధర్నా చేసినోడి.
ఎక్కడికక్కడ మీటింగ్లో పాల్గొంటావు. మొన్న నేను హైదరాబాద్ ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు కూడా నువ్వే వచ్చే కీలకంగా మద్దతు ప్రకటించావు. ఈరోజు ఇక్కడనే కొంతమంది స్వార్థపరులు జిల్లా మొత్తం మాలల్ని పక్కదారి పట్టించి ఇక్కడ తీసుకొచ్చి నిన్ను కూడా కొంతమంది అనరాని మాటలు అన్న విషయం నాకు నాకు తెలుసు. వాళ్ళు స్వార్థపరులు, వాళ్ళు ఏం చేయలేరు. ధర్మం నీ పక్షాన ఉన్నది, ఎంఆర్పిఎస్ పక్షాన ఉన్నది, ధర్మం పక్షాన ధర్మరాజు ఉన్నాడు. నిన్ను కాపాడుకునే బాధ్యత మాది, నిన్ను డెవలప్ చేసుకునే బాధ్యత మాది. ఇందులో ఏమాత్రం నేను వెనుకకు దగ్గరనే విషయం కూడా మీరు మర్చిపోదని సైనం కోరుతున్నాను నేను. ఇకపోతే మళ్ళీ చెప్తున్నా, వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళది స్వార్థం, వర్గీకరణ కోరుకునేది ధర్మం. దానికి ఒక ఐదు ఆరు అంశాలు చెప్పి మాత్రమే నేను ఇప్పుడు వచ్చిన సందర్భం కొన్ని నిమిషాలు చెప్పి కొంచెం వెళ్ళిపోతా. ఓకే, షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగితే అందరం బాగుపడతామని దళితుల్లో ఎన్ని కులాలు అంటున్నాయి, షెడ్యూల్ కులాల వర్గీకరణ జరగనీయమని చెప్పి అందరూ అంటుండ్రు. ఈ రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి దళితులు. ఈ రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాలు ఉంటే యాభై తొమ్మిది కులాల్లో మాలలు ఒక కులం, మాదిగలు ఒక కులం. ఓకే, మాల వర్గం సంబంధించిన కొంతమంది స్వార్థపరులు వర్గీకరణ జరగనీయము అంటున్నారు. మాదిగ దండోరా ముప్పై ఏళ్ల పాటు వర్గీకరణ జరగాలి, అందరం బాగుపడాలి అంటున్నాం. మరి మిగిలిన యాభై ఏడు కులాలు ఏమంటున్నాయి? నిన్ననే ఎల్బీ నగర్లో యాభై ఏడు కులాల సభ పెట్టి నన్ను పిలిచి అన్న యాభై ఏడు కులాలు నీకే అండగా ఉంటామని చెప్పడం జరిగింది. నిన్న జరిగింది కదా, యాభై ఏడు దళిత కులాల సభ జరిగింది కదా, ఆ సభకు నన్ను పిలిచారు కదా. అన్న వర్గీకరణ సపోర్టే కాదు, రేపు ఫిబ్రవరి ఏడున జరగబోయే ప్రదర్శనలో మేము కూడా పాల్గొంటామని చెప్పిండ్రు కదా. ఇప్పుడు తెలియదా మాలలు వర్గీకరణ వద్దంటారు, మాదిగలు కావాలంటారు. మరి సమాజం ఎట్టున్నది? దళితులు మెజారిటీ యాభై ఎనిమిది కులాలు మొత్తం, మాదిగలు యాభై ఏడు కులాలు కలిస్తే యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి. అంటే ధర్మం మాదిగల వైపు ఉన్నది అనడానికి, మాదిగ డిమాండ్ వైపు ఉన్నది అనడానికి ఇది ఒక సాక్ష్యం. రెండోది, ఈ తెలుగు నేల మీద ఈ తెలుగు నేల మీద ఎన్ని కులాలన్నా ఉన్నాయో, వాళ్ళు ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, అన్ని కులాల వాళ్ళు మాల మహానాడును సమర్థిస్తున్నారా, మాదిగ దండోను సమర్థిస్తున్నారా అంటే ఒక్క కులం వాళ్ళు మాల మహానాడు సపోర్ట్ చేస్తలేరు. కానీ తెలుగు నేల మీద ఉన్నబడే అన్ని కులాల వాళ్ళు వర్గీకరణ సపోర్ట్ చేస్తున్న విషయం మనం మర్చిపోదు. చూడండి, హలో హలో మాలల్లో ధర్మరాజు లాంటి మాల తమ్ముడు ఉన్నాడు. ఇప్పుడు పాటలు పాడిన నా మాల చెల్లెలు ఉన్నారు శారద. కానీ నిన్నగాక మొన్న నేను సోమాజిగూడలో ఒక మీటింగ్ పెడితే బ్రాహ్మణ ఆడపిల్లలు, వైశ్య ఆడపిల్లలు కూడా వర్గీకరణ జరగాలని డప్పు డప్పు కొట్టిండు అనేసి కూడా మీరు మర్చిపోతారు సాయంత్రం కోరుతున్నాను నేను. బ్రాహ్మణ ఆడపిల్లలు బయటకు వచ్చి ఏదైనా కార్యక్రమంలో పాల్గొంటారా? ఎక్కువ వైశ్య బిడ్డలు పాల్గొంటారా? కానీ నిన్నగాక మొన్న మూడు రోజుల క్రితమే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బ్రాహ్మణ ఆడపిల్లలు, వైశ్య ఆడపిల్లలు కూడా వచ్చి అన్నా నీకు మేము అండగా నిలబడతామని చెప్పి వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు, అందరూ సపోర్ట్ చేశారు. అంటే రెడ్లతో సహా అన్ని అగ్రకులాలు, అగ్రకులాలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు అందరు సపోర్ట్ చేశారు. దీన్ని బట్టి మాలలు వర్గీకరణ వ్యతిరేకిస్తే వ్యతిరేకించిన స్వార్థపరులు, కానీ సమస్త సమాజం అంతా వర్గీకరణకు సపోర్ట్ చేస్తుంది అనడానికి అన్ని కులాల వాళ్ళు ఎంఆర్పి సపోర్ట్ చేయడం రెండో సాక్ష్యం. ఇక మూడో సాక్ష్యం, ఈ తెలుగు నేల మీద ఉన్న ప్రతి రాజకీయ పార్టీ, ఈ తెలుగు నేల మీద ఉన్న ప్రతి రాజకీయ పార్టీ ఎస్సీ వర్గీకరణ జరగాలని కోరుకుంటుంది. దీనికి సాక్ష్యం నేనేం చెప్పాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ మీద తీర్మానం పెట్టిండు. చంద్రబాబు నాయుడు గారు తొంభై ఎనిమిదిలో ఎస్సీ వర్గీకరణ తీర్మానం పెట్టిండు. ఆ తీర్మానానికి అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు బలపరిచిండ్రు. ఒక్క ఎమ్మెల్యే కూడా వ్యతిరేకించలేదు, ఇంక్లూడింగ్ అందులో మాల ఎమ్మెల్యేలు కూడా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో అసెంబ్లీ తీర్మానం చేస్తే అందరు మద్దతు ఇవ్వడం అంటే, అసెంబ్లీ తీర్మానం ఏకగ్రీవం జరగడం అంటే అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, అన్ని కులాల ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసింది అనే విషయం అర్థం. ఒక పార్టీ వ్యతిరేకించలే, ఇంక్లూడింగ్ మాలలు కూడా అందులో వ్యతిరేకించలే. రెండోది, రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర్ గారి ప్రభుత్వం కూడా రెండు వేల నాలుగులో అసెంబ్లీ తీర్మానం మళ్ళా పెడితే అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ మాల ఎమ్మెల్యేలతో సహా ఎస్సీ వర్గీకరణ సమర్థించిండ్రు. అంటే ఒక్క పార్టీ వ్యతిరేకించలే. పోనీ ఇప్పుడు తెలంగాణ వచ్చింది, రెండు వేల పద్నాలుగులో గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి తమ్ముడు గిద్దె రామ్ నరసయ్య వచ్చేశాడు. ఓకే, రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ జరగాలని తీర్మానం ప్రవేశపెడితే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి అందులో అసెంబ్లీ తీర్మానం చేసిండ్రు. అందులో ఇంక్లూడింగ్ మాల ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. దీన్ని బట్టి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ న్యాయము అనడానికి వందకు లక్ష రేట్లు అది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోద్దని సాయం కోరుతున్నాను నేను. ఇప్పుడు మూడు సాక్ష్యాలు వచ్చేసినాయి, మూడు సాక్ష్యాలు వచ్చినాయి. దళితుల్లో యాభై తొమ్మిది కులాల్లో మాలలు ఒక్కరే వర్గీకరణ వ్యతిరేకిస్తుండ్రు, యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు, అన్ని కులాలు వర్గీకరణ సమర్థిస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ఉండబడే